ఏ పథకమైనా అర్హులకు మాత్రమే అందాలి. అప్పుడే కదా ట్యాక్స్ పేయర్స్ మనీకి విలువ ఉంటుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు బంధు పథకం నిధులు పక్కదారి పట్టాయి అంటున్న congress ప్రభుత్వం rythu bharosa పథకాన్ని మాత్రం అలా నీరుగార్చే ప్రసక్తే లేదు అంటోంది. అనర్హులను ఏరివేసి నిజమైన రైతులకే దాన్ని అమలు చేస్తామంటోంది. పూర్తి పారదర్శకంగా ఈ స్కీమ్ అమలు చేస్తామని తెలిపింది. ఈ స్కీమ్కి సంబంధించి ప్రభుత్వం గ్రామాల వారీగా సాగు భూమి ఎంత, రియల్ ఎస్టేట్ భూములు ఎన్ని ఉన్నాయి, కొండలు గుట్టలు ఎన్ని ఉన్నాయి, సాగులో లేని దేవాదాయ వక్ఫ్ భూములు ఏవి ఉన్నాయి వంటి వివరాల్ని సేకరించేందుకు వ్యవసాయ శాఖ పూర్తి స్థాయిలో 3 రోజులుగా సర్వే చేస్తోంది. వచ్చే వారంలో ఈ సర్వే పూర్తవుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేరుతో ప్రతి రైతుకు ఎకరాకి ఏడాదికి 10,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం ఇచ్చింది. congress పార్టీ 15,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చింది. రైతులకు, కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఎకరాకి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపింది. అలాగే రైతు కూలీలకు సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున ఇస్తామంది. కానీ ఇంకా ఈ స్కీమ్ అమలు కాలేదు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్కి rythu bharosa కింద పెట్టుబడి సాయాన్ని రైతులకు అందించాల్సి ఉంది. కానీ అనర్హులను తొలగించేందుకు ప్రయత్నిస్తోంది. ఈ ప్రక్రియ పూర్తయితే గాని rythu bharosa అమలవ్వదు. అప్పటి వరకు రైతు బంధు కిందే నిధుల పంపిణీ జరుగుతోంది. కొత్త మార్గదర్శకాల అంచనాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపుదారులు, ప్రజాప్రతినిధులు, బడా వ్యాపారవేత్తలకు ఈ పథకం వర్తించదు. అలాగే బీడు భూములు, రోడ్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఈ నిధులు ఇవ్వరు. తద్వారా ప్రభుత్వానికి చాలా మనీ మిగులుతుంది. రైతు భరోసాని 5 ఎకరాల లోపు రైతులకు మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. అలా చేస్తే రైతుల ఆగ్రహం చూస్తారని బీఆర్ఎస్ అంటోంది. 5 ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులు నష్టపోవాలా అని ప్రశ్నిస్తోంది. 3 ఏళ్లుగా సాగు చేయని రైతులకు కూడా rythu bharosa ఇవ్వరని తెలుస్తోంది. ఈ మార్గదర్శకాలు ఇంకా అధికారికంగా రాలేదు.